చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఎదుట లేకపోతే ఎరుక ఉండదు. మనుషులకే కాదు దేశాలకి వర్తిస్తుంది. దాదాపు 12 ఏళ్ల తర్వాత ఇండియా ప్రయాణం పడింది నాకు. అమెరికా వెళ్ళిన కొత్తలో ప్రతి 2 ఏళ్లకొకసారి ఇండియా వచ్చేవాణ్ణి. పిల్లలు పుట్టి ఎదిగాక ఎప్పుడైనా ఒకసారి వెళ్ళేవాణ్ణి. ఈజీ పేరెంట్స్ కూడా అమెరికాలో కొడుకు దగ్గరకే వచ్చేశారు. అమ్మ ఉన్నన్నాళ్ళు రమ్మనని పోరేది. ఆవిడ పోయాక అవసరం పడలేదు నాకు. ఇప్పుడు కూడా తప్పని పరిస్థితుల్లో వచ్చాను. కావాలని పెట్టుకున్న ప్రయాణం కాదిది. స్టీవ్ వెళ్ళమని పోరితే బయలుదేరాను. కానీ విషయం తెలిసినప్పుడు తర్వాత చూడొచ్చులే అనుకున్నాను. ఎలా మొదలు పెట్టాలో తెలియడం లేదు. యాదృచ్ఛికంగా నువ్వు మీ నాన్న గురించి చెప్పినవి నన్నింకా వెంటాడుతూనే ఉన్నాయి. అమెరికా వేరు, ఇండియా వేరు అనుకున్నాను కానీ దాదాపు నాకు అచ్చం అవే అనుభవాలు, అవే సంఘటనలు. నీ అనుభవం నుండి రాసి పంపినవి కేవలం వాక్యాలు కావు. ఒక్కొక్కటి ఒక్కొక్క జీవిత సత్యం. అవన్నీ నేను దాచిపెట్టుకున్నాను. వయసు మీద పడ్డాక జీవితం ఇంత దుర్భరంగా ఉంటుందా అన్నది కళ్ళారా చూస్తున్నాను. అన్నీ ఒకేసారి పంపుతాను నేను బయలుదేరే ముందు. ఇప్పుడు ఇలా నీకు మెయిల్ రావడంలో నా స్వార్థం ఉంది. పేరుకు నీకు రాసినా ఇది నీకోసం కాదు, నా పిల్లల కోసం. వాళ్ళకి ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. నాకు ఇంత వయసు వచ్చాక అర్థమైనట్లుగానే ముందు ముందు ఎప్పుడైనా వాళ్ళు కూడా ఈ మెయిల్ చేస్తూ చూస్తారన్న ఆశ, అర్థం చేసుకుంటారన్న ఆశ. అందుకే ఇంగ్లీష్లో రాస్తున్నాను ఈ ఉత్తరం. మొక్కుబడికి ఏదో రాయాలని రాయడం లేదు, చెప్పాలని లోపల నుండి తన్నుకొస్తున్నాయి నా భావాలు. ఇంకా ఈ అనుభవం పచ్చిగానే ఉంది. నా రాతలకి ఊపిరి పోసింది నువ్వే. Thank you Steve. ఇదొక కొత్త అధ్యాయం. నిన్న ఇంట్లోకి అడుగు పెడుతుండగానే భరించలేని దుర్గంధం. ఇవాళ పొద్దున్నే రింకు వచ్చాడు. నాతో కలిసి లోపలికి వచ్చిన రింకు తలుపు దగ్గరే ఒక చేత్తో ముక్కు మూసుకున్నాడు. రింకు వాళ్ళ నాన్నే నాకు బెంగళూరు నుంచి అమెరికా ఫోన్ చేశాడు. బెంగళూరులో మా అపార్ట్మెంట్లోనే మా ఫ్లోర్లోనే ఉంటాడు. మంచి మనిషి. ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటాడు. 3 రోజులుగా ఆయన లేవడం లేదని, కేర్ టేకర్ దాది కూడా రావడం మానేసిందని వాళ్ళ డాడీ నిన్న ఫోన్ చేశాడు. డాక్టర్ సాయంత్రం కానీ రాడని కూడా రింకుని నాకు చెప్పాడు. రింకు డాడీ వస్తే పూర్తి వివరాలు తెలుస్తాయి. మంచం మీద అస్థిపంజరంగా పడున్నాడు ఆయన. ఆయన్ని నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. కావాలనో నిర్లక్ష్యంగానో కాదు, ఆయన నాకెప్పుడు అవకాశం ఇవ్వలేదు, అవసరం పడలేదు కూడా. మొదటి నుంచి ఎవ్వరి మీద ఆధారపడకూడదనే మనస్తత్వం ఆయనది. మమ్మల్ని అందరినీ అలాగే పెంచాడు. నెలకోసారి ఫోన్ చేసేవాణ్ణి. అది ఆయన ఫేస్బుక్ మెసేజ్ పెడితేనే. అప్పుడప్పుడు కూడా మాటలు పొదిపే. పిల్లలు ఎలా ఉన్నారు, కోడలు ఎలా ఉంది, జవాబులు ఒకేలా ఉండే ఆయన ప్రశ్నలు నాకు అలవాటైపోయాయి. ఆ తర్వాత మాటలు వెతుక్కోవాలి. ఆయనది అదే పరిస్థితి. మనుషులు కలుసుకోకపోతే పంచుకోవడానికి మాటలు మిగలవు. నిశ్శబ్దంగా గొంతు నొక్కేస్తుంది. ఇప్పుడు తలుచుకుంటే బాధేస్తుంది. నిలువెత్తు నిర్లక్ష్యం ముందు మరుగుజ్జులా నేను. చదువయ్యాక బెంగళూరు వదిలేశాను. అక్కడి నుండి సరాసరి MIT చదువుకే. ఏ రెండేళ్లకో వెళ్ళేవాణ్ణి. ఎందుకో కనిపించని దూరం పేరుకుపోయింది. అలా అని ఆయనంటే నాకు ప్రేమ, గౌరవమూ లేదని కాదు. అంతా సవ్యంగానే ఉంది కదా అనే ధీమా. ఇప్పుడైతే అలా అనిపించడం లేదు. ఓపిక ఉన్నప్పుడు తీరిక ఉండదు. తీరిక ఉన్నప్పుడు ఓపిక ఉండదు. బెంగళూరు వచ్చి రాగానే ఆయన పరిస్థితి చూస్తే నాకే భయమేసింది. కళ్ళంతా పీక్కుపోయాయి. మాసిన తెల్లగడ్డం, ఎముకల్ని అన్నీ పెట్టుకుని చర్మం. చూడ్డానికి ఎక్కడా కండలేదు. ముసలితనం ఇంత దారుణంగా ఉంటుందా అనిపించింది. నేను చూసిన ఆయన వేరు. మెడికల్ రిపోర్ట్స్ చూశాను. మహా అయితే 4-5 రోజులని డాక్టర్ చెప్పాడు ఫోన్లో. ఇక్కడ నాకు ప్రతిక్షణం విలువైనదే. పదిలంగా దాచుకోవాల్సిన సందర్భం. అందరూ ఈ దశకి చేరుకోవాల్సిన వాళ్ళమే. అదంతా చూస్తూ కూడా ఈ దశ మనల్ని చేరదన్న భ్రమలో ఉంటాం. నాకు ఫిలాసఫీ అంటుతోంది. ఇది కూడా నీ చలవే. నీ తండ్రి గురించి చెబుతూ నువ్వన్న మాటలు గుర్తుకొచ్చాయి. Treat the person and not the illness. వచ్చినప్పటి నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ఆయన పరిస్థితి అలాగే ఉంది. ఇంకా ఇప్పుడు ఫర్వాలేదు. వచ్చిన రోజైతే మరీ దుర్భరం. ఇంట్లోకి అడుగు పెట్టగానే చెప్పలేనంత దుర్గంధం. మంచం మీద బట్ట కూడా సరిగ్గా లేకుండా పడుకున్నాడు. మలమూత్రాలు కూడా మంచం మీదే అయినట్లున్నాయి. వాసన భరించలేకపోయాను. ఆ పరిస్థితిలో ఒక చేత్తో ముక్కు మూసుకుంటూ దగ్గరికెళ్ళి ఆయన చెయ్యి పట్టుకున్నాను. పల్స్ చూశాను. ఉలుకు పలుకు లేదు. ఊపిరి మాత్రం ఉంది. అచేతనంగా పడున్నాడు. ఆయన పరిస్థితి చూస్తే ఒక పక్క జాలి, మరోపక్క భయమూ వేసింది. కబ్బన్ పార్క్ 4-5 సార్లు చుట్టేసి ఆయన్ని అలా అచేతనంగా చూడలేకపోయాను. ఆయనా అంటూ పిలుస్తూ కదిలి చూశాను. ఏ రకమైన స్పందన లేదు. నాకు డాడీ అనడం అలవాటు లేదు. నిజానికి నాన్న అని పిలవాలి. మా అమ్మ ఆయనా అంటూ పిలిచేది. ఊహ తెలిసే వరకు మాకు అదే అలవాటైంది. మా బంధువుల్లో కొందరు వాళ్ళ తండ్రిని నాన్న అనేవారు. కొంతమంది స్నేహితులైతే నాన్నగారు అని పిలిచేవారు. నేను ఎలా పిలిచినా పట్టింపులేదు ఆయనకి. ఇల్లు క్లీన్ చేయాలని క్లీనింగ్ వస్తువులు ఎక్కడున్నాయో వెతికి గదంతా శుభ్రపరిచాను. డెటాల్ వేసి గది కడిగాను. 2 గంటల పైనే పట్టింది. అన్నీ మంచం మీదే అవడంతో శరీరం కంపు కొడుతుంది. శరీరమంతా మాగుళ్ళు కట్టేసింది. గత వారం రోజులుగా స్నానం అదీ లేదేమో. చిన్న గుడ్డ తెచ్చి మెల్లగా శరీరమంతా తుడిచాను. పక్క బట్టలు మార్చాలంటే ఆయన లేవాలి. ఒక్కణ్ణి ఎత్తలేను. మెల్లగా పక్కకు జరిపి తుడిచాను. దుప్పటి మార్చడానికి తలప్రాణం తోకకొచ్చింది. నాతో తెచ్చుకున్న పర్ఫ్యూమ్ చల్లాను. చెడు వాసనంతా పోయింది. అన్నీ అయ్యాక మనసు తెరపిచ్చింది. ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే మాట్లాడాలనిపించింది. అనుక్షణం నీ మాటలే గుర్తుకొస్తున్నాయి Steve. Taking care is a self illness. Act with care, Act with caregiver gaining more than the person in care. తర్వాత దాదీకి ఫోన్ చేశాను. ఆమె ఫోన్ ఎత్తలేదు. దాదీ అంటే కేర్ టేకర్. నెలకి సుమారు $300 జీతం. ప్రతిరోజూ వచ్చి అన్ని పనులూ చేసి వెళుతుంది. ఎందుకో వారం రోజులుగా రావడం లేదట. రోజూ ఆయనకి వాకింగ్ అలవాటు. అదీ అపార్ట్ మెంట్ కాంప్లెక్స్ లోనే. 4 రోజులుగా కనిపించకపోయేసరికి డోర్ బ్రేక్ చేసి వెళ్ళి చూస్తే మంచం మీద పడున్నాడట. వెంటనే నాకు కాల్ చేశారు. రింకు డాడీ డాక్టర్ని పిలిచి చూపించాడని ఫోన్లో చెప్పారు. నేను టైముకి రావడం మంచిదైంది. సాయంత్రం డాక్టర్ వస్తారని కబురు పంపారు. మెల్లగా అక్కడో స్టూల్ తెచ్చుకుని కూర్చున్నాను. రాత్రంతా బాధతో గట్టిగా అరుస్తాడు. ఏమీ చేయలేను. ఇదొక పెద్ద సఫరింగ్. బాధ అనుభవించే వాళ్ళకన్నా చూసే వాళ్ళకే ఎక్కువ ఉంటుందంటారు కదా! నిశ్శబ్దాన్ని చీలుస్తూ సన్నగా ఆయన ఊపిరి. ఇండియా అంటే నాకు జెట్ లాగ్ భయం. అలాంటిది నిద్ర నా దగ్గరికి వస్తే ఒట్టు. ఒక్కడు ఈ ఇంట్లో ఎలా ఉంటున్నాడా అన్న ఆలోచన నాకు భయం కలిగించింది. ఆయన చేతిని నా చేతిలోకి తీసుకుని మంచం పక్కగా కుర్చీలో కూర్చున్నాను. మరలా నీ మాటలే గుర్తుకొస్తున్నాయి Steve. Many time we take it for granted. We seldom realize the importance of the opportunity. Be with it. ఆ సాయంత్రం డాక్టర్ వచ్చి చూశాడు. 2 రోజుల క్రితం పెయిన్ కిల్లర్స్, వాటితో పాటే నిద్ర పట్టడానికి మందు ఇచ్చానని చెప్పాడు. కడుపులో అల్సర్స్ వచ్చాయని, లివర్ కూడా దెబ్బతిందని రిపోర్ట్ చూపించాడు. బెడ్ సోర్స్ వచ్చాయని, మెలకువ వచ్చాక తడిగుడ్డతో తుడవమని చెప్పాడు. ఇహ మహా అయితే 4-5 రోజులని, నేను రావడం మంచిదైందని అన్నాడు. నేను మౌనంగా విన్నాను. నాకు తెలిసి ఆయన్ని అనారోగ్యంతో చూడలేదు. 12 ఏళ్ల క్రితం అమ్మ పోయినప్పుడు చూశాను. ఆరోగ్యంగానే కనబడ్డాడు. అమ్మ పోయినప్పుడు ఆయనే అంత్యక్రియలు చేశాడు. నేను సమయానికి వెళ్ళలేకపోయాను. జెట్ లాగ్ ఎప్పుడు నిద్రపట్టిందో తెలీదు. విపరీతమైన దుర్గంధం నన్ను ఉలిక్కిపడేలా చేసింది. కళ్ళు నులుముకుని చూస్తే మంచం క్రింద మూత్రం కారుతూ ఉంది. ఒకటే కంపు. లేచి శుభ్రం చేశాను. మెల్లగా పక్కకు ఒత్తి గిల్లెల్లా ఆయన్ని కాస్త జరిపి దుప్పటి అవి మార్చాను. పాత సలైన్ బాటిల్ మార్చి కొత్తది పెట్టాను. రాత్రంతా జాగరణ చేస్తూనే ఉన్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. మర్నాడు ఉదయం కళ్ళు తెరిచి చూశాడు ఆయన. కొంతసేపయ్యాక నన్ను గుర్తుపట్టాడు. నాకు ఆయన్ని చూస్తే సంతోషం వేసింది. ఇన్నాళ్ళు ఎందుకు దూరంగా ఉన్నానా అని బాధ కలిగింది. ఒక్కసారి తీరిక చేసుకుని వచ్చి ఉండాల్సింది అనిపించింది. ఇలా 4 రోజులు గడిచాయి. మెల్లగా కోలుకున్నాడు. డాక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు. వయసు మీద పడింది కాబట్టి ఏమీ చెప్పలేం. ఎప్పుడైనా తిరగబెట్టవచ్చు. నేను వచ్చానన్న ఆనందమే ఆయనకి పెద్ద టానిక్గా పనిచేసింది అన్నాడు. చూస్తుండగా వారం గడిచిపోయింది. ఈ వారం రోజులు అసలు టైమే తెలియలేదు. నేనెప్పుడు వస్తానంటూ రోజూ నా భార్య ఫోన్లు, మెసేజ్లు. కేర్ టేకర్కి ఓ 2000 ఎంతో ఎక్కువ ఇస్తామని చెప్పు. పైగా ఏజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అక్కడుండి చేసేది ఏమీ లేదు. డాక్టర్ ఎలా ఉన్నాడు? ఆయన ఉన్నంతకాలము కేర్ టేకర్ని అక్కడే ఉండమని చెప్పు. నువ్వు వచ్చెయ్.
ఆయన్ని ఒక్కర్నీ వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అదే చెప్పాను నా భార్య విజ్జీకి. మీకేమైనా మతిపోయిందా? ఒకటి మర్చిపోతున్నారు. ఆయనొక పేషెంట్. మహా అయితే ఇంకో వారం లేదా రెండు అంటూ ఫోన్లో అంది. ఓపిగ్గా విన్నాను. Vijji, he may be patient but my parent too అనేసి ఫోన్ పెట్టేశాను. ఒంటరిగా వదిలి వెళ్ళడానికి మనస్కరించలేదు. అమెరికా నుండి బయలుదేరే ముందు స్టీవ్ చెప్పిన మాటలు నా బుర్రలో నాటుకుపోయాయి. Treat them as a person, not a patient. చిత్రం, మా ఆయన మెల్లమెల్లగా కోలుకున్నాడు. నేను వచ్చానన్న ఆనందం ఆయన కళ్ళల్లో కనిపిస్తూనే ఉంది. అనూహ్యమైన మార్పు వచ్చింది. లేచి మంచం మీద కూర్చున్నాడు. శక్తి కూడదీసుకుని నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. డాక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు. అప్పటికి నేను వచ్చి 3 వారాలైంది. బిజీ ఫోన్ల మీద ఫోన్లు, ఎప్పుడొస్తున్నారంటూ. ఆయన కూర్చోవడం మొదలుపెట్టాడు. మెల్లగా నడవడం కూడా. ఇంత త్వరగా కోలుకోవడం నాకు ఆశ్చర్యమే. మాట మారి ముద్దగా ఉంటోందిగాని పట్టుకుంటే నడిచే స్టేజికి వచ్చాడు. బాత్రూముకు కూడా ఒక్కడే వెళ్తున్నాడట. నేను చెయ్యి పట్టుకుంటే పక్కకు జరుగుతాడు. స్నానం చేయించి ఒళ్ళు తుడిస్తే అసహనంగా కళ్ళు మూసుకుంటాడు. తనకి ఓపిక లేదు. ఇంకోళ్ళ చేత చేయించుకోవడం పడదు. నేను బట్టలు కడుగుతానంటే ఒప్పుకోడు. పళ్ళు నూరుతాడు. దూరంగా నెట్టేసేవాడు. నాకు సహనం తక్కువ. గట్టిగా అరిచేవాణ్ణి. అరిస్తే చిన్నపిల్లాడిలా కళ్ళనీళ్ళు పెట్టుకునేవాడు. నాకు నా చిన్నప్పటి సంఘటనలు గుర్తుకొచ్చేవి. క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకి, క్రికెట్ ఆటకి పోతున్నానని ఆయన గొడవ పట్టేవాడు. నేనెప్పుడూ చెప్పిన మాట వినడం లేదని ఆయన కోప్పడేవాడు. జీవితం ఎంత చిత్రమైంది. ఆయన స్థానంలో నేను, నా స్థానంలో ఆయన. ఈ నాటకంలో మా పాత్రలు తారుమారయ్యాయి. నాకైతే నువ్వు చెప్పినవన్నీ గుర్తొస్తున్నాయి స్టీవ్. వాళ్ళు మన మాట వినడం లేదని చికాకు పడతాం. వాళ్ళు చెప్పేది, చెప్పదలుచుకున్నది వినే సహనం మనకు ఉండదు. ఒక పక్క అనారోగ్యము, మరొక పక్క సహకరించని శరీరము చెప్పింది వినమంటూ ఇంకొక పక్క సొంత వాళ్ళ చికాకులు. ఇవన్నీ వాళ్ళని బ్రతికుండగానే చంపేస్తాయి రాజ్. ఇది మా అమెరికన్ కుటుంబాల్లోనే కాదు, ఎక్కడైనా ఇంతే. ఒక్కోసారి మన పెర్సెప్షన్ మన ఇంటెలిజెన్స్ని డామినేట్ చేస్తుంది. Listen to them with care. Steve, నువ్వు నన్ను వెళ్ళి తీరాలని చెప్పకపోతే ఇలా వచ్చి ఉండేవాణ్ణి కాదు. ఈ 3 వారాలు నా జీవితంలో మర్చిపోలేని రోజులు. ఆయన స్పృహలోకి వచ్చాక నన్ను చూసినప్పుడు ఆయన కళ్ళల్లో కనిపించినంత కాంతి జీవితాంతం నాకు గుర్తుంటుంది. కేర్ టేకర్ ఉన్నాగానీ అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటున్నాను. రింకు అప్పుడప్పుడు వస్తాడు. రింకు వాళ్ళ నాన్న కూడా ఆశ్చర్యపోయాడు ఆయన కోలుకోవడం చూసి. కేర్ టేకర్తో మాట్లాడాను. ఆయన కోలుకుంటున్నాడు కాబట్టి అమెరికా వెనక్కి వెళ్ళిపోతానని నెలకి ₹1,00,000 ఇస్తాను.
24 గంటలూ ఆయన్ని చూడాలని, అక్కడే ఉండాలని చెప్పాను. కావాలంటే ఫ్యామిలీనే ఇక్కడికొచ్చి ఉండమని చెప్పాను. ఆయన తనంతట తాను కూర్చోగలుగుతున్నాడు బెడ్ మీద. మాట మాత్రం ఇంకా ముద్దగానే ఉంది. ఏదో చెప్పాలని తాపత్రయపడుతున్నాడు కానీ నాకేమీ అర్థం కావడం లేదు. వద్దని చెబితే బాధపడుతున్నాడు. ఒక్కోసారి ఏడుస్తాడు. ఇంకోసారి దగ్గరకు తీసుకుంటాడు. నిజానికి నన్ను తరిమికొట్టే బాధ ఒక్కటే, ఇన్నాళ్ళు ఎందుకు రాలేకపోయానా అని. నిజం చెప్పొద్దు. ఈసారి ఇండియా ప్రయాణం నాకు చాలా నేర్పింది స్టీవ్. Thank you. నువ్వు చెప్పిన వాక్యం ఇంకా నా చెవుల్లో గింగిర్లాడుతూనే ఉంటుంది. Becoming old is not a disease. Frustration is. A fear of facing reality. రేపే నా అమెరికా తిరుగు ప్రయాణం. ఆయన అనూహ్యంగా కోలుకున్నాడు. నేను రావడం మంచే జరిగింది. శక్తి లేకపోయినా కూడదీసుకుని కూర్చుంటున్నాడు. పర్వాలేదు. గంధం గడిచింది అనుకుంటుండగా ఆ రోజు మధ్యాహ్నం ఆయన మంచం మీద వాలిపోయాడు. డాక్టర్కి కాల్ చేస్తే వెంటనే వచ్చాడు. ఆయన ఇక లేడని చెప్పాడు. నాకు నోట మాట రాలేదు. కన్నీళ్లు లేవు. దగ్గరికి వెళ్ళి ఆయన్ని ముట్టుకుని తడిమాను. నా చిన్నప్పటి సంగతులన్నీ గుర్తుకొచ్చాయి. రామాయణం చదివించడం, జాన్ కీట్స్ కవిత్వం పరిచయం చేయడం, గాంధీ గురించి విశేషాలు, ఇలా ఎన్నో. ఆయన ఆఖరి క్షణాల్లో పక్కనే నేనున్నాను. I'm lucky. మా అమ్మ పోయినప్పుడు నేను దగ్గరలేను. నేనొచ్చే వరకు శవాన్ని ఉంచలేదు. ఆమె పోయిన 2 గంటల్లోపే అమ్మ అంత్యక్రియలు పూర్తి చేసేశాడు. మిగతా బంధువులు వచ్చే వరకు కూడా ఉంచలేదు. నాకది గుర్తొచ్చింది. నేను ఆయన అడుగుజాడల్లోనే నడిచాను. అన్నీ నేనే స్వయంగా చేశాను. నాకు 10 రోజుల కర్మకాండ ఇలాంటివి నచ్చవు. అన్నీ సింపుల్ గానే కానిచ్చేశాను. చివరి క్షణాల్లో మా నాన్నని నేను బాగానే చూసుకున్నానన్న తృప్తి నాకుంది. నువ్వన్నది నిజం Steve. Make peace with your decisions. Let them go when suffering is inevitable. నేను మన ప్రపంచంలోకి రావడానికి ఒక రోజు పట్టింది. మర్నాడు ఆస్తుల వివరాలు అన్నీ బ్యాంక్ లాకర్లో ఉంటే తెచ్చి చూశాను. వీలునామా అంటూ ఏమీ రాయలేదు కానీ కేర్ టేకర్కి 10 లక్షలు ఇవ్వమని నోట్స్ రాశాడు. తన బ్యాంక్ అకౌంట్లు, డబ్బు వివరాలు ఉన్నాయి. మా అమ్మ జ్యువెలరీ ఉంటే అమెరికా తీసుకురమ్మనమని నా భార్య బయలుదేరే ముందే చెప్పింది. మంగళసూత్రాలు, కాలి మెట్టెలు, 4 జతల గాజులు ఉన్నాయి. అవి ఆయన చేయించినవే అనుకుంటా. రంగు కాస్త పోయింది. వాటిని జ్ఞాపకంగా మిగుల్చుకున్నాడు ఆయన. అమ్మకి చంద్రహారము, వంకీలు, డైమండ్ నెక్లెస్ ఉండాలి. అవి కనిపించలేదు. మా అమ్మకి అలంకరణల మీద మోజెక్కువ. విజ్జీకి ఆమె బంగారం వివరాలు బాగానే గుర్తు. తన తదనంతరము అపార్ట్మెంట్ని ఎవరికైనా దానం చేయమని రాశాడు తప్ప ఎవరికివ్వాలో రాయలేదు. అమ్మ పేరు తన ప్రతి ఏటా ఇచ్చే స్కాలర్ షిప్ కొనసాగించమని రాసుంది. కేర్ టేకర్కి 1 లక్ష ఇచ్చి మిగతాది స్కూల్కి ఇవ్వాలని, కారు కూడా స్కూల్కే డొనేట్ చేద్దామని అనుకున్నాను. ఈ లావాదేవీలన్నీ ఒక ముగింపుకొచ్చేస్తున్నాయి.
ఆయనతో నా బంధంలాగే. ఆయన మరణాన్ని దగ్గరుండి చూశాను. అనుభవించాను. ముఖ్యంగా ఎంతో ఆనందించాను. ఆయన చివరి ప్రయాణంలో నేను నాలుగు అడుగులు వేశాను. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. A big thanks to you. Regards Raj. ఈ మెయిల్ రాయడం పూర్తి చేసి స్టీవ్కి పంపుతుండగా రింకు డాడీ వచ్చాడు. చాలా వివరాలు అడిగారు. ఆయనకి తెలుసున్నవి చెప్పాడు. రాజ్, మీ ఫాదర్ గొప్ప వ్యక్తి. A great person. తన తదనంతరం ఏం చెయ్యాలని నాతో రెండు మూడు సార్లు చెప్పారు. ప్రతి ఏటా ఇక్కడ స్కూల్లో బీద పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చేవారు. వాళ్ళ ఫీజులు ఆయనే కట్టేవారు. స్కూల్ వాళ్ళు మెమోరియల్ మీటింగ్ పెడదామనుకుంటున్నారు. మీరొస్తే బావుంటుంది అంటూ ఆయన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నా ప్రయాణం ఈ రాత్రికేనని రావడం కుదరదని చెప్పాను. కాసేపు ఆయన కబుర్లు చెప్పుకున్నాం. మాటల మధ్యలోనే నేను అన్నాను. రిఫ్రిజిరేటరు, గ్యాస్ స్టవ్, ఇంకొన్ని గిన్నెలు కేర్ టేకర్ అడిగింది. ఫర్నిచర్ అవి ఉన్నాయి. ఎవరైనా డొనేట్ చేయడం కుదురుతుందా? అలాగే కారు కూడా స్కూల్కి డొనేట్ చేయాలి వకాబు చేసి చెబుతున్నాడు. కాసేపు నా అమెరికా కబుర్లు చెప్పుకున్నాం. రింకు డాడీ వెళ్ళొస్తానని సెలవు తీసుకుంటుండగా నేనే చెప్పాను. ఇన్నాళ్ళు మీరు చేసిన సహాయానికి thanks. ఒక చిన్న రిక్వెస్ట్. ఈ అపార్ట్మెంట్ అమ్మకానికి పెడదామనుకుంటున్నాను. అచ్చం ఇదే టైపు అపార్ట్మెంట్ 3 కోట్లకి అమ్ముడైందని ఆన్లైన్లో చూశాను. పైగా ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ అపార్ట్మెంట్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. మీతో టచ్లో ఉంటాను. వన్ మోర్ థింగ్, మీకు తెలిసిన చార్టర్డ్ అకౌంటెంట్ ఉంటే చెప్పండి. రూపీస్ని డాలర్లలో ఎలా కన్వర్ట్ చేస్తారా అని ఆ వివరాలు కనుక్కోవాలని. అలాగే అంటూ ఆయన మొహం చిట్లించి నాకేసి అదోలా చూస్తూ వెళ్ళిపోయాడు. టిపికల్ ఇండియన్స్ లుక్స్ అర్థం కావడం లేదు నాకు.
కథ నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉందో మీ విలువైన మాటలని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కథలతోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఈ కథ విన్నాక చదువుతుంటే నాకు కూడా కళ్ళమట నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే కొన్ని చూసిన సంఘటనలాగా అనిపించాయి అన్నమాట. మీకు కూడా ఎక్కడైనా విన్నట్టు కానీ చూసినట్టు కానీ అనిపించుంటే కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను. ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. ఉంటాను మరి. ధన్యవాదాలు.